Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. 124వ కీర్తన ధ్యానిస్తూ వస్తున్నాం. ఆ 124వ కీర్తన 1 నుండి 3 వచనాలలో దేవుడు తోడై ఉండకపోతే మనుషులు మనలను మృంగివేస్తారు అన్న మాట మీద నిన్న మార్నింగ్ కొన్ని మాటలు మాట్లాడుకున్నాం. నిజమే, దేవుడు మనకి గనక తోడై ఉండకపోతే మనుషులు మనల్ని ఎప్పుడో మృంగివేసేవారు. ఎవరు అన్నారు మనుషులు క్రూరులు అని. తేలుకు కొండెములో విషముంటుంది, పాముకు కోరల్లో విషముంటుంది, కానీ మనిషికి నిలువెల్లా విషమే అని అంటారు. ఇది నిజమేమో అనిపిస్తుంది. యేసుస్వామిని సిలువుకు అప్పగించినప్పుడు మనుషుల స్వభావము ఎంత క్రూరమైనదో మరెంత కాఠిన్యమైనదో మనకు అర్థమవుద్ది. దేవుడు మనకు తోడై లేకపోతే ఈ మనుషుల యొక్క ఆగ్రహము మన మీద రగులుకొని ఉండేది. ఆయన మనకు తోడై ఉండకపోతే వారు మనల్ని ప్రాణముతోనే మృంగివేసి ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఇలా ఉన్నాము అంటే దేవునిని మనం మహిమపరచవలసిన వారమై ఉన్నాం. మన మీద చాలా మందికి పీకల దాకా ఉంటుంది. ఏదో చెయ్యాలి అని అనుకుంటారు. దేవుడు నీకు తోడై ఉన్నాడు గనక నీవు ఈ రోజున ఎలాగో ఉండగలిగావు. లేని పక్షమున మన మీద లేచినటువంటి శత్రువులు, మన మీద లేచినటువంటి విరోధులు ఎప్పుడో సజీవుగా ఉండగానే మనల్ని అలాగున అమాంతంగా మింగివేయాలి అనే ఉద్దేశం కలిగి ఉంటారు. కానీ ఉదయకాలం ముందు మీరు దేవుని యొక్క చేతుల్లో ఉన్నారని మర్చిపోమాకండి. అందువల్ల దేవునికి మనం ఎప్పుడూ కూడా స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఆ కీర్తనలోనే 124వ కీర్తనలో 4వ వచనములో భక్తుడైన దావీదు అంటాడు, జలము మనలను ముంచివేసి ఉండును. జలము అక్కడక్కడ దావీదు కీర్తనలు అంటాడు, జలములు నా మీద పొర్లి పారుచున్నవి అంటాడు. జలములు అంటే నీళ్లు, నా మీద పొర్లి పారుచున్నవి అంటే అంత ఎత్తుగా ఉన్నాయో చూడండి నీళ్లు. దావీదు కంటే కూడా ఎత్తుగా ఉంటేనే కదా దావీదు మునిగిపోయేది. జలములు అంటే కొన్నిసార్లు బైబిల్లో మనుషులు లేదా సమస్యలు. సమస్యలు నా మీద పొర్లి పారుతున్నవి. నిజమే, మనకంటే కూడా మన సమస్యలు మనకంటే ఎత్తుగా ఉన్నాయి. సమస్యల్లో మునిగి తేలుతున్నాడు మానవుడు. ఒక్క సమస్య కాదు, లేచిన మొదలుకొని మన చుట్టూ రకరకాలైన సమస్యలు. దావీదు కూడా అలాంటి సమస్యలే.
జలములు నన్ను ముంచివేసి ఉండెను అంటాడు. ఓ ప్రక్క తన కుమారుడైనటువంటి అబ్షాలోము, అదొక సమస్య. తన మామగారు ఒక టైములో సౌలు, అదొక సమస్య. తన దగ్గర ఉన్న అహీతోపెలు సమస్యగా మారాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈలాగున తన చుట్టూ ఉన్న వ్యక్తులు సమస్యగా మారారు. అదే గనక దేవుడు తోడై ఉండకపోతే ఈ మనుషులు దావీదుని ఎప్పుడో మృంగివేసేవాళ్ళు. అందుకే అంటాడు, జలములు నా మీద పొర్లి పారుచున్నవి అని వ్రాస్తాడు. కనుక నిజంగా వాస్తవంగా కూడా అక్షరార్థంగా కూడా ఎన్నోసార్లు దేవుడు జలముల నుండి మనల్ని తప్పించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ప్రవాహాల నుండి తప్పించబడ్డాం. అనేకమైన సార్లు భయంకరమైన తుఫానులు వచ్చాయి. ఆ తుఫానుల నుండి దేవుడు నీ కుటుంబాన్ని రక్షించారు. ఎన్నోసార్లు వర్షపాతం వచ్చినప్పుడు చనిపోకుండా దేవుడు నీ ఫ్యామిలీని నిన్ను కాపాడారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నోసార్లు వరదలు, ఎన్నో ప్రాంతాలలో వరదలు, ఈ మధ్యకాలంలో విజయవాడలో భయంకరమైన వరదలు. దేవుడు ఆ జలముల నుండి, ఆ వరదల నుండి, ఆ తుఫానుల నుండి దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయనే తోడై ఉండకపోతే ఈ పాటికి మనం ఏమయ్యేవాళ్ళం? అందువల్ల దేవుణ్ణి ఎప్పుడూ కూడా మనం స్తుతించవలసిన వారమై ఉన్నాం. నాకంటే నా సమస్యలు ఎక్కువగా ఉండి నన్ను ముంచివేస్తున్నాయి అన్నాడు. కనుక ఈ ఉదయకాలం ముందు మీ సమస్యలు మీకంటే ఎత్తుగా ఉండొచ్చు, కానీ ఆ సమస్యల కంటే ఎత్తుగా ఉన్నవాడు దేవుడు. నువ్వు సమస్యలను వైపు చూడక నిన్ను పిలిచిన దేవుడు, నిన్ను రక్షించే దేవుడు, నీకు తోడై ఉన్న దేవుడు. మనుషులు వచ్చినా లేక జలములు వచ్చినా తుఫానులు వచ్చినా నువ్వు వాటి వైపును చూడకుండా వీటన్నిటినీ కూడా తప్పించగలిగిన శక్తి కలిగిన ఒక ఆయన ఉన్నాడు. ఆయన వైపు చూడాలి అని దేవుని యొక్క వాక్యములో కీర్తనాకారుడు వ్రాస్తూ అన్నాడు. నిజంగా దావీదు జీవితం ఇవన్నీ కూడా అక్షరార్థంగా అనేకమైన సమస్యల నుండి దేవుడు దావీదును తప్పించాడు. దావీదుకే గనక దేవుడు తోడై ఉండకపోతే శత్రువులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, ప్రక్క రాజ్యాల వారు కానీ ఎప్పుడో మృంగివేసేవాళ్ళు. ఎవరి చేతుడికి దేవుడు దావీదును అప్పగించల. ఈ రోజున ఆ రోజున దావీదును జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఈ ఉదయకాలమందు నిన్ను, నీ కుటుంబాన్ని, మీ కుటుంబాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీ కొందనాలు. 124వ కీర్తన కాడు రాస్తూ, దేవుడు తోడై ఉండకపోతే మనుషులు నన్ను సజీవంగా ఉండగానే అమాంతంగా మింగివేసేవాళ్ళు అని రాస్తున్నాడు. అనగా క్షణ క్షణము దేవుడు నాకు తోడై ఉన్నాడు గనక సాతాను నుండి, మనుషుల నుండి, ప్రకృతి నుండి, ఎదురయ్యే ప్రతి పరిస్థితి నుండి దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ రోజున ఆరోగ్యంగా సజీవ సంఖ్యలో నేను ఉండగలిగాను అంటున్నాడు. ఇంక ఈ రోజున వారికంటే, వారి కుటుంబం కంటే వారు సమస్యలు అధికంగా కలిగి ఉన్నారేమో. వాటన్నిటి నుండి విడిపించగలిగిన దేవుడు మీరే. సమస్యను ప్రక్కకు పంపించగలిగిన దేవుడు మీరే. అట్టి అధికారము అన్నిటి మీద కలిగిన వాడు మీరు ప్రభువా. కనుక ఉదయకాలమందు ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరూ కూడా వారి విడుదల కోసం ప్రార్థిస్తున్నారు. వారికి మీరు తోడుగా ఉండి ప్రతి సమస్యలు, ప్రతి బంధకాలన్నీ కూడా విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అందుకొరకుగాను ఈ 21 దినాలు మీ బిడ్డలు ఉపవాసం ఉంటున్నారు. ప్రభువా, ఈ సంవత్సరం అంతా మీరు కాచి కాపాడినందుకు, అలాగే వచ్చే సంవత్సరం మంచిగా ఉండాలని వారికి మీరు తోడుగా ఉండి వారి ప్రతి ప్రార్థనకు జవాబు దయచేయండి. ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు, ఏ కుటుంబంలోనైతే ఏ వ్యక్తులైతే జ్ఞాపకం చేసుకుంటున్నారో, కలిగి ఉన్నారో వారిని ఆశీర్వదించమని, దీవించమని మీ కొరకు నాయన చక్కగా ప్రభువా మీరు ఆఖరి వరకు కూడా నమ్మకస్తులుగా జీవిస్తూ మీ ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి కృప దయచేసి కృప చూపించమని వారి ఎడల ఈ దినము ఎవరు ఏ ప్రయాణాలు పెట్టుకున్నా, పనులు పెట్టుకున్నా వారిని జ్ఞాపకం చేసుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ దినం ప్రభు మీకు తోడై ఉండును గాక. ఆమేన్.